హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇప్పుడైతే మా అంబి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుందనమాట. నేనైతే ఇంకా పాకం గారెల కింద వేసాను. చెప్పాను కదా నేను ఆల్రెడీ ఇవి ఉండిపోయాయండి, పిండి ఉండిపోయిందని చెప్పాను. ఇంకా వేయడం అవ్వలేదు, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మార్నింగ్ తీసి కొంచెం అందులో వరిపిండి కలిపి పాకం గారెల కింద వేసాను. వరిపిండి ఎందుకు అంటే కొంచెం నూనె ఏమైనా లాగుతాయి కదా, కొంచెం అలా కలపడం వల్ల లాగదనమాట నూనె, ఆయిల్. అందుకని ఇప్పుడైతే ఇంకా అదే స్వీట్ అంటే మా తమ్ముడికి ఇష్టము పాకం గారెలు అంటే, వాడికి ఇష్టమైన స్వీట్ చేయడం వేరు కదా, ఇంకా అందుకని అలా చేశాను. ముందైతే మా అంబి వాళ్ళ అన్నయ్యకి కడుతుంది. ఇది అయిపోయిన తర్వాత మా తమ్ముడు వస్తా అన్నాడు, వాడి కోసమే చూస్తున్నాను. వచ్చిన తర్వాత వాడికి కడతాను. ఎన్ని రోజుల్లో ఉన్నా ఇది ఒక స్పెషల్ డే కింద అనిపిస్తుంది కదండి అక్క తమ్ముళ్ళకి, అన్న చెల్లెలకి కూడాను. ఇప్పుడైతే ఇది కట్టేసిన తర్వాత నా వంట స్టార్ట్ చేసుకుంటాను. వాడు భోజనానికి రమ్మన్నాను కానీ కుదరదన్నాడు. ఇంకా అందుకని ఈ లోపల ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. పూజ అది అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఓన్లీ పప్పు మామిడికాయ వండాను, పోపు పెట్టేశాను. ఈ రోజైతే జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు కదండి. ఈ రోజైతే మా వారు కొత్త జంజం మార్చుకున్నారు, పూజ చేసుకుంటున్నారు. నేను ఈ లోపల ఇంకా పప్పు పోపు పెట్టేస్తున్నాను. ఇంకా వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి అప్పడాలు అవి కూడా వేయిస్తున్నాను. వడియాలు వీళ్ళకి ఇష్టం. నార్మల్ టైంలో స్కూల్ డేస్లో ఇంకా తినడం టైం ఉండదు కదండి, అందుకని మర్చిపోయాను ఇవి లోపల ఎక్కడో పెట్టి గుమ్మడి వడియాలు ఇప్పుడు గుర్తొచ్చాయి. ఇంకా కొంచెం ఉంచడం ఎందుకని వేయించేస్తున్నాను. మా పిల్లలకైతే అప్పడాలు అయితే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడో కానీ పెట్టను, అందుకే ఇంట్రెస్ట్గా తింటారు. ఆయిల్ ఫుడ్ కదా చెప్పాను కదా. నాకు ఎందుకో భయం అండి బాబు, తప్పక చేస్తూ ఉంటాను. వాళ్ళకేమో ఇష్టము, వాళ్ళ ఇష్టానికి కాదనలేము. అందుకని అప్పుడప్పుడే ఇలా ఎప్పుడైనా సండే అప్పుడు, హాలిడేస్ అప్పుడు చేస్తూ ఉంటాను. ఈ లోపల అయితే మా తమ్ముడు వచ్చాడు. వచ్చిన తర్వాత వాడికి కట్టేసాను అనమాట రాఖీ. అది కట్టిన తర్వాత ఇంకా మిగతా పనులు. ఇంతకీ వాడి కోసం చేసానే కానీ సరిగ్గా తినలేదు, హడావిడిగా ఏదో పని ఉందని వెళ్ళిపోయాడు. ఇది అయిపోయిన తర్వాత ఇగో పక్షులు వచ్చాయి. ఎంతలా గొడవ చేస్తున్నాయంటే ఒక 5-6 వచ్చాయి అనమాట. అక్కడ డైలీ ఏదో ఒకటి వేస్తూ ఉంటానని చెప్పాను కదండి, వెయ్యకపోయినా సరే అక్కడికి వచ్చి అరుస్తున్నాయి అవి. నాకు అది ఆశ్చర్యం వేసింది అనమాట. అక్కడ చూసుకుంటున్నాయి అనమాట. మనం ఏదైనా పనిలో ఉండి మర్చిపోయాం అనుకోండి, అక్కడికి వచ్చి అరుస్తున్నాయి. అయ్యా ఈరోజు వేయలేదేనా గుర్తొచ్చి అప్పుడు వేస్తున్నాను అనమాట. అంటే డైలీ గుర్తుండదు కదా ఒక్కొక్క టైంలో, అవి రోజుకి 2-3 సార్లు వస్తున్నాయి అనమాట. అక్కడికి వచ్చి చూసుకుంటున్నాయి. అలాగా చిన్న చిన్న పెట్టెలకేమో అవి తల్లి పెట్టెలు తినిపిస్తున్నాయి అనమాట. చూడడానికి భలే అనిపించింది. ఇంక ఈ రోజైతే ఇంకా కూరలు వంకాయలు ఉన్నాయి, కొద్దామని కోస్తున్నాను. ఈ మధ్యన కొయ్యలేదండి, కాయలేదు అసలును, చీడ పట్టేసి కుళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకా అక్కడక్కడ 2-3 చెట్లకి ఉంటే కోస్తున్నాను. ఇదేమో గ్రీన్ కలరు, లైట్ గ్రీను, ఇంకొకటి చారు వచ్చింది, ఇలా కోసాను అనమాట. ఏదైనా కర్రీ చేద్దాం, ఏ మసాలా కర్రీ అయినా చేద్దాం, ఎప్పుడు ఇంకా కారం పెట్టిన కూరలే వండుతున్నానని. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇగో కోస్తున్నాను. ఇంకో మొక్క దగ్గరికి వెళ్తున్నాను.
ఎంత గడ్డి పీకినా ఇక్కడ ఏదో ఒకటి వచ్చేస్తూనే ఉంటున్నాయండి. పనికొచ్చే మొక్కలు గమ్ముని ఎదగట్లేదు, కానీ పనికిరానివి మాత్రం ఎన్ని ఎదుగుతున్నాయో. మా అబ్బాయి అయితే మా అబ్బాయి తీస్తూ ఉంటాడు ఇవన్నీ. చుట్టూ చిన్న చిన్న మొక్కలన్నీ నేను తీస్తూ ఉంటాను, మనిషిని పెట్టి తీస్తూ ఉంటారు, అయినా వస్తూనే ఉంటాయి. ఇంకో ఇవైతే వచ్చాయి, కొన్ని అయితే కుళ్ళిపోతున్నాయండి. 10 రోజులకు ఒకసారి ఇలా కాస్తున్నాయి అన్నమాట. మన ఇంట్లో కాసిన టేస్ట్ బాగుంటాయి, లేహ్యం అయిపోతాయి, అందుకే చూపిస్తున్నాను. బాగున్నాయి కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి. మరి ఏ విత్తనం నాకు అర్థం లేదు. పడి మొలిచినవే అక్కడ పాతేమో. ఒకటి లైట్ గ్రీను, ఒకటేమో ఇంకా చారు వచ్చింది, ఒకటేమో వైట్గా ఉంది. Thank you guys, bye.